పెద్దక్క, మామ, మా డాడీకి మా మమ్మీకి తెలియదు. శివ, లడ్డు, శివాని దూరం పెట్టకురి, పాపను దూరం చేయకురి. డాడీ, మమ్మీ, దశమావై, పిన్ని, వంశీ, శివాని దూరం చేయకుర్రే మీరు ఎవరు. పాపను మంచిగా చూసుకోరి. పెద్దక్క, మామ, మా డాడీ మా మమ్మీకి ఏం తెలియదు, మీరు మంచిగా చూసుకోరి. తెలియకుండా చెప్పురి. మా మమ్మీని మా డాడీని దూరం పెట్టకురక్క. పెద్దక్క, మామ, మీకు దండం పెట్టి మీ కాలు మొక్కుతూ పెద్దక్క, మామ, శివ, లడ్డు, శివాని దూరం చేయకురి, నేను లేనని. పాపను మంచిగా చూసుకోరి. నేను చూసినంత మంచిగా మీరు చూడురి.